అందరికీ శుభోదయం. మరి ఇవాళ మాఘపురాణమందు 10వ అధ్యాయం రాముడి రాజ్యమందు బ్రాహ్మణ బాలుడు యమలోకము నుండి తిరిగి వచ్చిన విధానం ఏ విధంగా జరిగిందో చదువుకుందాం. మరి నిన్నటి అధ్యాయంలో యమధర్మరాజు పుష్కరుణ్ణి మళ్ళీ భూలోకానికి వెళ్ళి భార్యాపుత్రులతో సంతోషంగా సుఖంగా ఉండమని చెప్పాడు కదా. దానికి పుష్కరుడు ఈ విధంగా అంటున్నాడు. ఓ యమధర్మరాజా, నీవు సంతోషించుట కంటే వేరే వరము నాకు అవసరం లేదు. ఆ మాటలు విని యమధర్మరాజు, ఓ పుష్కర, నీవు పోయి భూలోకమందు భార్యాపుత్రాదులతో సుఖముగా ఉండుము. నీకును నీ భార్యకు పుత్రులకును నా వలన మృత్యుభయం లేదు. అది కాక నీయందు ప్రేమగల బంధువులకును స్నేహితులకును అపమృత్యు భయము ఉండదు. ఏ మానవుడు నీ మహిమను వినుచుండునో ఇతరులకు చెప్పుచుండినో వారికి నా వలన అపమృత్యు భయము ఉండదు అని చెప్పి యముడు పంపించగా పుష్కరుడు సంతోషముతో భూలోకానికి వచ్చి భార్యాపుత్రాదులతో మునుపటి వలనే శ్రీహరి ధ్యానపరాయణుడై సుఖముగా ఉండెను. ఓ పరీక్ష మహారాజా, శ్రీ విష్ణునామ సంకీర్తన వలన ఎంత మహిమ గలదో నరకలోక వృత్తాంతమును వింటివి కదా. బ్రాహ్మణుడి కుమారుడు యమలోకము నుండి వచ్చిన వృత్తాంతాన్ని నీకు చెప్పెదను, శ్రద్ధగా వినుము. పూర్వకాలమందు సూర్యవంశపు రాజులచే పరిపాలించబడుచు మూడు లోకములందు కీర్తి పొందిన అయోధ్యను పట్టణము కలదు. అందు దశరథ మహారాజు కొడుకు శ్రీరాముడు భార్య సీతాదేవి సహితముగా సహోదరులు భరత లక్ష్మణ శత్రుఘ్నులు సేవించుచుండగా సుఖముగా రాజ్యమును పరిపాలించుచూ ఉండెను. ఇట్లుండగా అయోధ్య పట్టణమందు నివసించుచున్న దేవశర్మ అను బ్రాహ్మణ పండితునకు ఒక్కగానొక్క కొడుకు కలడు. ఆ బ్రాహ్మణుని కొడుకు ఒక రోజున చనిపోయెను. ఆ దేవశర్మ చనిపోయిన తన కుమారుని చూసి భార్యతో ఇట్లనెను, ఓ సహచారిణి, మనకు ఒక్కడే కొడుకు కలడు. వాడు మనకు ముప్పు గడుపునని ఆశించి ఉంటిమి. మనమును వృద్ధాప్యమునకు వచ్చుచున్నాము. మనము ఏ పాపములు చేసిన వారము కాము. అయినా ఈ కుమారుడు మనకు ఉత్తర కార్యములు చేయునని ఆశించి ఉంటిమి. శ్రీరాముడి పాలించు రాజ్యమునందు అధర్మము జరుగుచున్నది. తండ్రి బతికి ఉండగా కుమారుడు చనిపోవుట అధర్మము. ఈ అధర్మదోషము శ్రీరాముడు పరిపాలన చేయుటలో ఉన్నది కనుక ఈ బాలుని తీసుకుని సింహద్వారమునకు వెళ్ళి శ్రీరామునితో చెప్పుకుందాము అని ఆ శవమును తీసుకొని తల్లిదండ్రులు సింహద్వారమునకు వచ్చి శవమును పరుండబెట్టి కొడుకా కొడుకా అని కేకలు వేయుచు, మేము పూర్వజన్మమునందు ఏ పాపము చేయుట వలన నీకు ఈ విపరీతపు చావు కలిగినదో నాకు తెలియదు. తండ్రి బ్రతికి ఉండగా పుత్రుడు మృతి పొందుట ఏ రాజు ధర్మ పరిపాలన మందు జరిగినది? ఓ రామ, మేము మృతి పొందిన కుమారునితో కూడా మృతి పొందుదము. నీవు భార్యా సహోదరులతో సుఖముగా ఉండుము అని విలపించసాగాను. ఆ మాటలు శ్రీరామచంద్రుడు చారుల వలన విని పాదచారి అయి సింహద్వారము వద్దనున్న బ్రాహ్మణుని సన్నిధికి వచ్చి నమస్కరించి, బ్రాహ్మణుని వలన జరిగిన సంగతి తెలుసుకుని బ్రాహ్మణుని ఆయన భార్యను ఓదార్చి, లక్ష్మణ, నీవు ఈ బ్రాహ్మణ దంపతులను మృత శరీరమును జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండినట్లు తగిన ఏర్పాట్లను చేసి తాను ధనుర్బాణములు ధరించి కుబేర పుష్పకమును ధ్యానించెను. వెంటనే పుష్పకము రాగా, ఓ పుష్పకరాజమా, నేను పరిపాలన చేయు రాజ్యమునందు అధర్మము జరుగుచున్నది. తండ్రి బ్రతికి ఉండగా కుమారుడు మృతి పొందుట అధర్మము కనుక నీవు అధర్మము జరుగుచున్న తావునకు జనుము, అనగా మనము అధర్మము జరుగుచున్న చోటికి పోదాము అని చెప్పి నమస్కరించి పుష్పకమును ఎక్కెను. వెంటనే ఆ పుష్పకము అచ్చటకు 100 యోజనముల దూరమునందు కల పర్వత శిఖరమునందు సరస్సు సమీపమందు తల భూమిని మోపి పాదములు పైకెత్తి కపాల ఆసనమున ఘోర తపస్సు చేయుచున్న శంభుకుడను శూద్రుని ఎదుట చని పుష్పకము నిలచెను. శ్రీరాముడు వెంటనే పుష్పకము దిగి శూద్రుని వద్దకు వచ్చి, నీవు ఎవరవు? నీవు అధర్మము చేయుటకు కారణము యథార్థముగా చెప్పుము అనెను. శంభుకుడు తన ఎదుట ఉన్న దివ్యమంగళ విగ్రహ రూప సమానమైన శ్రీరామును చూచి తపంబు చాలించి సాష్టాంగముగా దండము పెట్టి, ఓ దేవా, నేను శూద్రజాతివాడును, నా పేరు శంభుకుడందురు. నేను ఈ దేహముతో స్వర్గమునకు పోవుటకు ఈ ఘోర తపస్సు చేయుచున్నాను అనెను. ఆ మాటలు విని శ్రీరాముడు, ఓ శంభుకుడా, నీవు యుగధర్మములను తెలుసుకొనక అధర్మ తపమ్ము చేయుచున్నావు. నేను పరిపాలన చేయు రాజ్యమందు అధర్మము జరగరాదు. నీవు అధర్మము చేయుచున్నావు కనుక నీ శిరస్సు ఖండించి నీకు ముక్తిని ఇచ్చుచున్నాను అని చెప్పి ఒక్క బాణమున శిరస్సు ఖండించి వేసెను. వెంటనే శంభుకుడు స్వర్గమునకు పోయెను. దేవేంద్రాదులు సంతోషించి పుష్పవర్షము కురిపించిరి. ఎప్పుడు శంభుకుని తల నరకబడెనో వెంటనే బ్రాహ్మణ కుమారుడు నిద్ర నుంచి లేచిన వాని వలె లేచి తల్లిదండ్రాదులకును చుట్టూనున్న పరివారమునకును సంతోషము కలిగించెను. అంతట ప్రజలు శ్రీరామచంద్రుని మహిమను, రాజ్యపాలనమందు గల సామర్థ్యమును అనేక విధములుగా పొగడుచుండిరి. అంతట పుష్పకమును ఎక్కి శ్రీరాముడు తన సింహద్వారమందున్న బ్రాహ్మణుని వద్దకు వచ్చి నమస్కరించి నిలుచుండెను. అంతట బ్రాహ్మణ దంపతులిద్దరూ కుమారునితో కూడా శ్రీరాముని సన్నిధికి వచ్చి, ఓ రామ, నీవు మహావిష్ణుని అంశము వలన మాయామానుష రూపమును ధరించి రావణ కుంభకర్ణాదులను సంహరించి దేవతలను రక్షించిన మహానుభావుడవు. అటువంటి వాడవు కనుక నా కుమారుని బ్రతికించి నా వంశాన్ని ప్రాణాలను కాపాడావు అన్నారు. నేడు లగాయతు నెలకు 4 పర్యాయాలు వర్షములు కురియుచు ప్రజలు పాడి పంటలతోనూ పుత్రులతోనూ పుత్రికలతోనూ పౌత్రాదులతోనూ సుఖించెదరు. రామరాజ్యమని పిలువబడును అని అనేక విధముల స్తోత్రములు చేయగా శ్రీరాముడు సంతోషించి బ్రాహ్మణునకు కోరినంత ధనమును ఇచ్చి పంపివేసెను. శ్రీరాముడు సీతాదేవితోనూ సహోదరులతోనూ సుఖముగా ఉండెను. ఓ పరీక్షిత, ఏ రాజు ధర్మము తప్పకుండా పరిపాలనము చేయునో ఆ రాజు పరిపాలన చేయు రాజ్యమందు ప్రజలు సుఖించెదరు. ఏ రాజు ధర్మమును న్యాయశాస్త్రమును తప్పి పరిపాలన చేయునో ఆ రాజ్యమందు కాటకములు, అకాల మృత్యువులు, జార చోర బాధలు కలిగి పీడింపబడుతురు. వింటివి కదా బ్రాహ్మణ కుమారుడు యమలోకమునకు వెళ్ళి మరల వచ్చిన కథను. ఇంకను శ్రీకృష్ణుడు తన గురువు సాందీపుని కుమారుని యమలోకము నుండి తీసుకుని వచ్చిన విషయమును చెప్పెదను, సావధానముగా వినుము అని. అయితే స్కాంద పద్మ పురాణమందు గల మాఘమాస మహత్యమున బ్రాహ్మణ బాలుడు యమలోకము నుండి తిరిగి వచ్చిన వృత్తాంతము 10వ అధ్యాయం సమాప్తం.
ఓం శ్రీ మాణిక్యాంబా సహిత శ్రీ భీమేశ్వర స్వామియే నమః.
మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.